హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి రాబోయే 48 రోజుల్లో జరిగే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు మీకు డబ్బు పరంగా ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా? డబ్బు చేతికి అందుతుందా లేదా? మీరు చేసే పనిలో ఎంతవరకు లాభాలు ఉంటాయి, ఎంతవరకు నష్టాలు ఉంటాయి? అలాగే ఏ వ్యక్తుల వలన మీకు ఏదన్నా అనుకోని సమస్యలు, ఇబ్బందులు, మోసాలు జరిగే అవకాశం అనేది ఉంటుందా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించబడ్డాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారిది రాశిచక్రంలో మొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారు చాలా వరకు కూడా మనం అదృష్టవంతులుగా పరిగణించవచ్చు. అంటే వీరి జీవితం ఏంటంటే పైకి చూసే వాళ్ళందరికీ కూడా పూల బాటలాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ పూల వెనకాల ఎన్నో రకాలైనటువంటి బాధలు ఉన్నాయి. పైకి అందంగా కనిపించే వెనుకమాల అంటే కష్టము, ఒత్తిడి అంటే స్ట్రెస్, ఇలా ఇట్లా మానసికంగా నలిగిపోవటం, అందమైనటువంటి జీవితాన్ని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు అంటే దాని వెనకమాల ఎనలేని కష్టము, ఆలోచన, నిద్రలేని రాత్రుళ్ళు, సమయానికి తిండి కూడా తినని రోజులు ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే ఎవరికైనా అదృష్టం కొంతమందికి వచ్చిందంటే వారి జీవితంలో ఎటువంటి కష్టము లేకుండా అదృష్టాన్ని సొంతం చేసుకుంటే, అంటే సుఖం అనేది ఉంటే మాత్రం వాళ్ళని మనం పూర్తిగా అదృష్టవంతులుగా పరిగణించవచ్చు. కానీ ఈ మేషరాశి వారికి ఏంటంటే ప్రతిదీ కూడా కష్టపడి సంపాదించుకుంటేనే డబ్బు కావచ్చు, సంతోషం కావచ్చు, కష్టంతో వస్తుంది, కానీ ఫ్రీగా రాదన్నమాట. కాబట్టి వీరి జీవితం పూల పానుపులాగా కనిపించే ఒక ముళ్ళ బాట అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మరి వీరిలో ఉన్నటువంటి ఆశ, ఆశయాలు అంటే జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలన్న ఒక తపన వలన ఏంటంటే వీరికి చాకిరీ కష్టం మిగులుతుంది. అయితే వారు ఏంటంటే ఈ కష్టాన్ని ఎంతైనా ఇష్టంగా చేస్తూ ఉంటారు. కుటుంబాన్ని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు, కుటుంబాన్ని గౌరవించే వ్యక్తులు. కష్టపడాలి, కష్టంతో వచ్చే సుఖమే మాకు కావాలి, కానీ కష్టం లేకుండా వచ్చేటటువంటివి ఏవి కూడా మాకు అవసరం లేదు అనుకునేటటువంటి వ్యక్తులు. ఆ వ్యక్తిత్వమే వారి మనసుకు ప్రశాంతతనిస్తుంది. కాబట్టి వారు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే వారి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులను అంటే జీవిత భాగస్వామిని ఇట్లా వారికి సంబంధించిన వ్యక్తులను ప్రేమించగలుగుతున్నారు చూడండి మనస్ఫూర్తిగా. అది కూడా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది మనం గమనించినట్లయితే ఇళ్లల్లో ఉన్నటువంటి మనుషులు వారి మనసుల్లో ఉండరు, ఎక్కడో ఉన్నటువంటి మనుషులు వారి మనసుల్లో ఉంటారన్నమాట. కానీ అది దురదృష్టంగా చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వారు ఏంటంటే వారికి దేవుడిచ్చినటువంటి మనుషుల్ని అంటే వారికి సంబంధించిన వ్యక్తులను, జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు కాబట్టి వీరిని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. కొంతమందిని మనం గమనించినట్లయితే కళ్ళ ముందు ఉన్నటువంటి వ్యక్తులు వారి మనసుల్లో ఉండరన్నమాట. అలాంటి జీవితాలు ఏంటంటే చాలా నరకంగా ఉంటాయి. అలా కాకుండా ఉన్న మనుషులను ప్రేమించగలగడం కూడా ఒక వరమని చెప్పుకోవచ్చండి. కష్టాలన్న తర్వాత ప్రతి మనిషికి కూడా జీవితంలో ఉంటూనే ఉంటాయి. కానీ ఆ కష్టాన్ని తృప్తిగా మనం మన అనేటటువంటి మనుషులు అని అనుకొని మనసుకు తీసుకొని కష్టపడతారు చూడండి, అప్పుడు అది ఇష్టంగా ఉంటుంది. కానీ కష్టంగా ఏమాత్రము కూడా అనిపించదన్నమాట. నచ్చని వ్యక్తులకు చెయ్యాలంటే భారంగా అనిపిస్తుందన్నమాట. కాబట్టి ఈ మేషరాశి వారైతే ఆ విషయంలో చాలా అదృష్టవంతులు. ఈ 48 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. మీరేంటంటే కాస్తంత నూతనంగా ఏదైనా పనులు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ పనులకు సంబంధించి మీరు బిజీగా తిరగటం, ఇట్లా రాత్రింబవళ్ళు కూడా కష్టపడటం ఏంటంటే జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలని వీరి సంకల్పంలో భాగంగానే వీరికి ఈ 48 రోజులు కూడా బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. చేతికి ధనం అనేది అందుతుంది. చేసే పనిలో కూడా బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూడగలుగుతారు. అయితే కష్టం మాత్రం బాగా గట్టిగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఆ డబ్బును చూసి ఏంటంటే కాస్త స్ట్రెస్ మర్చిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ డబ్బుకు సంబంధించినటువంటి మంచిగా ఏదైనా గృహ నిర్మాణం అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే. కాకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్లుగా వీరికి నిలబడక ఖర్చులైపోతూ ఉన్నాయి. అది వీరికి అవసరమైనటువంటి ఖర్చులే.
కాబట్టి మీరు దాని గురించి బాధపడరన్నమాట. అలాగే ఈ 48 రోజులు కూడా బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అయితే వీరు గతంలో కొంతమంది మనుషుల్ని ఏంటంటే కొంచెం మానసికంగా మాట్లాడటం, మానసికంగా కొంచెం బాధపడేటట్లుగా మాట్లాడటం, కొంచెం స్వార్థంగా మాట్లాడటం ఇలాంటివన్నీ కొన్ని చేశారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ మేషరాశి వ్యక్తుల వలన కొంతమంది బాధపడ్డారు అంటే వీరి మాట వలన కావచ్చు, వీరి ప్రవర్తన వలన కావచ్చు, కొంతమంది బాధపడ్డారు. వీరు ఎవరితో అయితే ఇలా మాట్లాడి ఉన్నారో వారిలో స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు, కొంతమంది బాధపడి ఉన్నారన్నమాట. అయితే వారు ఆ రోజున వారితో ఏం మాటలు మాట్లాడకపోయినా కాస్త వారి గురించి కొంచెం మానసికంగా ఆలోచించి బాధపడి నలగటం అనేది వారికి మధ్య జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే దానివలన వారి మనసులో మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే వారి వలన వారికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఎందుకంటే అవతల వ్యక్తులు కూడా మంచివారు, అర్థం చేసుకునేవారు కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. కానీ ఈ మేషరాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఏంటంటే ఒక్కోసారి ఎదుటివారి మీద గబుక్కున నోరు జారే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఇళ్లల్లో వారి విషయంలో కాదండి, బయట వారి విషయంలో కొంచెం గబుక్కున పర్సనల్గా కొంతమంది గురించి అట్లా మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది. నోరు జారుతారన్నమాట కొంతమంది దగ్గర. కానీ అది మీకు అప్పటికప్పుడు దానివలన మీకు రిజల్ట్ నష్టం అనేది రాకపోవచ్చు. అది ఎదుటి వాళ్ళు ఇప్పుడు మీరన్నా మీరు కూడా మర్చిపోవచ్చు. కానీ అన్నవాళ్ళు మర్చిపోయినా పడ్డవాళ్ళు మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోరండి. అది మనసులో పెట్టుకుంటూ ఉంటారన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ వ్యక్తితోనైనా సరే ఒక మాట మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడండి. అవతల వాళ్ళ మనసుకు తగిలేటట్లుగా మాట్లాడవద్దన్నమాట. మీకు ఇష్టం లేదు అనుకుంటే అలాంటి బంధాల జోలికి వెళ్ళకండి. అంతేగాని మీరంటే మాకేంటి అన్నట్లుగా ఎదుటి వ్యక్తులను చులకనగా చేసి మాట్లాడితే మాత్రం అది వారి మనసుకు తీసుకుంటే మాత్రం చాలా గట్టిగా బాధ అనేది తగులుతుంది. అది కొంచెం మీకు ఇబ్బందిగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. నచ్చకపోతే ఆ వ్యక్తులకు దూరంగా ఉండండి. నచ్చితే మాట్లాడినప్పుడు ప్రేమగా మాట్లాడండి, లేదంటారా పూర్తిగా దూరం పెట్టేసేయండి. అంతేగాని నచ్చనట్లుగా మాట్లాడి మాట్లాడినట్లుగా ఇలాంటివి ఏంటంటే ఎదుటివారికి చాలా ఇబ్బంది కలిగించే అవకాశాలే ఉంటాయన్నమాట.
అంటే మీరెంత మీ బ్రతుకులెంత అన్నట్లుగా ఎదుటివారితో కొంచెం వీరి కింద పనిచేసేస్తా ఉన్నటువంటి వారవ్వచ్చు, అట్లా కొంచెం మాట్లాడుతూ ఉంటారు. కానీ అలాంటి మాటలు అనేవి మీకు ఎప్పుడైనా సరే నష్టం లేకపోయినా సరే వాళ్ళు మీ గురించి బాధపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మాట కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవడం వలన మీకు సమస్యలు తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఇంట్లో కూడా ఏంటంటే మీరు ఒక మితిమించినటువంటి ప్రేమతో కుటుంబం మీద బాండింగ్ అనేది పెంచుకుంటూ ఉంటారన్నమాట ఈ మేషరాశి వ్యక్తులు. అలాంటి బాండింగ్ వలన మీరు చూపించే ప్రేమ వలన వారికి మీ మీద ప్రేమానురాగాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు అంత అమితంగా ప్రేమిస్తున్నారు, వారి కోసం ఎంతైనా కష్టపడుతున్నారు, చేస్తున్నారు కాబట్టి. కానీ ఇంట్లో వారి ముందరైనా సరే వేరే వాళ్ళని ఎవరినైనా సరే చులకనగా మాట్లాడవద్దు. అలా మాట్లాడినప్పుడు మీరే చులకనైపోయే అవకాశం అనేది కూడా వారి దగ్గర కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీరు ఎవరైతే మా మనుషులు, మా సొంత మనుషులు అని చెప్పేసి ఒక మనిషిని హైలైట్ చేసుకుని మిగిలిన వాళ్ళందరినీ కూడా మిగతా వారి ముందల మీరు తక్కువ చేసి మాట్లాడటం మొదలుపెట్టారనుకోండి, ఆ మనిషే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం మొదలు పెడతారనమాట. కాబట్టి మనుషులన్న తర్వాత ప్రతి జీవితానికి సంబంధించి ఒక మనిషి మాత్రమే మనకు ముఖ్యం. మిగిలిన వాళ్ళందరూ కూడా పరాయి వాళ్ళు అని చెప్పి ఎప్పుడూ అనుకోవద్దు. మన మనిషి మనం ఎంత కష్టపడి అంటే మనల్ని నమ్ముకున్న మనుషుల్ని మనం గౌరవించాలి, ప్రేమించాలి. దానికి ఎవరూ కూడా కాదని అనము. కానీ మనకి అంటే మనము పోయిన ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే, మనం ఎంత ప్రేమించే వాళ్ళైనా సరే మనతో పాటు రారు కదండి. కాబట్టి మనం బయట వాళ్ళకి ఎవరికి ఏం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఏ మనిషిని కూడా చులకనగా మాత్రం చూడకూడదు, మాట్లాడకూడదు. ఒక్కొక్కసారి మీరు పొరపాటు పడుతూ ఉంటారు. మేషరాశి వారిలో అదొక చిన్న మైనస్ పాయింట్ ఉంటుంది. ఇక మిగిలినవన్నీ ఓకే, కానీ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మీరు సరిచేసుకున్నట్లయితే, ఎందుకంటే ఇలాంటి విషయాలు అనేవి ఎవరూ చెప్పరండి. ఎందుకంటే ఎంతసేపటికి మంచి మాటలు అంటే మీ గురించి ఉన్నటువంటి ప్లస్ పాయింట్లు చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే మీలో ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా చెప్పగలిగినప్పుడు అవి మీరు సరిచేసుకొని జాగ్రత్త పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. వాటి వలన మీ జీవితంలో మార్పులు చేర్పులు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
కాబట్టి ఎప్పుడైనా సరే భాగస్వామి విషయంలో, ఇళ్లల్లో వాళ్ళ విషయంలో కూడా తల్లిదండ్రుల్ని గౌరవించాలి. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి నలుగురిని కూడా మర్యాదగా మాట్లాడడం అనేది మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ అండి. అందరినీ గౌరవిస్తారు, కాదని అంటారా? కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి జీవితం అంటే కేవలం జీవిత భాగస్వామి మాత్రమే, మిగిలిన వాళ్ళందరూ అంటే వారితో మనకి అవసరం లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. కాబట్టి భాగస్వామి మీరే లోకం అనుకున్నటువంటి భాగస్వామిని మీరు ప్రేమించాలి, గౌరవించాలి. కానీ ఎట్లా వేరే వాళ్ళను కూడా ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకుండా ఉండటం వలన మీకు మంచి జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. లేకపోతే వారు పడేటటువంటి బాధతో మీకు కొంచెం ఇబ్బందులు వస్తాయి. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు అనేవి సరిచేసుకోండి. అలాగే ఈ మేషరాశి వారిని మనం వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా మంచివారండి. చిన్నపిల్లల మనస్తత్వం వీరిది ఏంటంటే చిన్న విషయానికే పొంగిపోతారు. అంతలోనే మళ్ళీ అంటే ఒక్కోసారి దేనికైనా సరే చాలా వరకు బ్యాలెన్స్గా ఉంటారు. కానీ ఒక్కోసారి వీరి ఆలోచన విధానం ఏంటంటే కొంచెం ఓవర్గా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అంతలోనే సంతోషపడిపోతూ ఉంటారు, మళ్ళీ అంతలోనే ద్వేషం పెంచుకుంటూ ఉంటారు. అలాగే బయటవారి విషయంలో రకరకాల ఆలోచన ధోరణులు కలిగి ఉంటారనమాట. అలా ఇంట్లో వారితో ఆలోచన ఒక రకంగా ఉంటుంది, ఎందుకంటే మనతోనే ఉంటారు కాబట్టి వారి గురించి ఆలోచించడానికి ఏమీ లేదు. కానీ బయటవారి విషయంలో అప్పటికప్పుడు మంచి వాళ్ళలాగా చూస్తూ ఉంటారు, అప్పటికప్పుడే వారి మీద ద్వేషాన్ని కూడా పెంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా మీరు సరిచేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనిషిని ఒకే దృష్టితో చూడగలగాలి. ఒకప్పుడు నచ్చినటువంటి వ్యక్తి ఇంకోసారి ఎందుకు నచ్చట్లేదు అనేది మీరు ఆలోచించండి. అలాగే మీరు మాట్లాడినటువంటి పద్ధతిలోనే ఎదుటివారు కూడా మిమ్మల్ని మాట్లాడడం మొదలు పెడితే ఆ బాధ ఏంటి అనేది కూడా ఒకసారి మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి, అది కూడా ఒకసారి సరిచేసుకోండి. ఇలా చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే మనుషుల యొక్క జీవితాలకి చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ పొరపాట్లను సరిచేసుకోగలిగితే మీరు ఇంకా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా మీకు తప్పనిసరిగా కావాలి. మిమ్మల్ని కనీ పెంచి ఒక స్థాయికి తీసుకొచ్చినప్పుడు అలాంటి తల్లిదండ్రుల్ని పూర్తిగా అంటే వారి వలన కొంతమంది ఆస్తులు అంతస్తులు ఇవ్వాలనే గౌరవిస్తున్నారండి. కానీ మీకంటూ ఒక స్థాయిని, ఒక ఆస్తిని ఇలాంటివి ఇచ్చినప్పుడు అలాంటి తల్లిదండ్రులను కూడా పూర్తిగా దూరం పెట్టేసేయడం అనేది మంచిది కాదనమాట. కాబట్టి జీవితం అంటే అన్ని బంధాలను కలుపుకుంటూ పోవాలి. మనకి నలుగురు కావాలి, నలుగురిని గౌరవిస్తూ ప్రేమిస్తూ ఉండాలి. అలా కాకుండా ఒక్క బంధమే శాశ్వతం, మిగిలినవన్నీ అబద్ధపు బంధాలు అని అనుకుంటే మాత్రం చివరికి మీరు ఏ బంధమైతే శాశ్వతం అనుకున్నారో ఆ బంధం వలన మీరు మానసికంగా, అంటే ఆ బంధం మీకు విలువ ఇవ్వకపోవటం, మానసికంగా నలిగిపోయే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. ఎందుకంటే శాశ్వతం అనుకున్న బంధం మీరు ఉంటేనే మీతో ఉన్నవాళ్ళు ఉంటారు, కానీ ప్రతి చోటికి రారు కదండి. కాబట్టి అలా అర్థం చేసుకోండి. అలాగే ప్రతి విషయం కూడా కొంచెం ఈ మధ్య ఏంటంటే మేషరాశి వారి ప్రవర్తన కొంచెం అర్థం కానట్లు వ్యవహరిస్తూ ఉంటున్నారనమాట. అన్ని విషయాల్లో కంట్రోల్గా, బ్యాలెన్స్గా ఉండేటటువంటి వీరికి కూడా ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం ఒక్కోసారి అలా బిహేవ్ చేస్తూ ఉంటున్నారు. గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోవడం వలన. కాబట్టి మీరు దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి, శివాలయానికి వెళ్ళండి, శివారాధన చేసుకుంటూ ఉండండి. ఇలాంటి మార్పుల వలన మీ జీవితం అనేది బాగుండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు ఖచ్చితంగా సరిచేసుకోవాలి. ప్రతి మనిషి కూడా ప్రతి మనిషికి అన్నీ తెలుసు అనుకునేటటువంటి మనిషిలో కూడా పొరపాట్లు అనేవి ఉంటూ ఉంటాయండి. కాబట్టి ఆ పొరపాట్లు సరిచేసుకోగలిగితే విజయం అనేది మీ సొంతమవుతుంది. అదే అన్ని రంగాల్లో పనిచేసే వారికి కూడా కలుసుబాటుగా ఉంటుంది. వివాహం కాని వారు కూడా వివాహం వీరికి జరిగి సంతోషంగా ఉంటారు. ఈ 48 రోజులైతే మీకు ఎలా ఉంటుందనేది అర్థమైంది కదండి. ఏం చేయాలి, ఏం చేయకూడదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.